జై భీమ్, జై తెలంగాణ. ఎవర్రా మీరు? మా తెలంగాణ కోసం మీ మందపు తోళ్ళ మీద ఎన్ని దెబ్బల మరకలు ఉన్నాయో చూపియండ్రా. మా తెలంగాణ కోసం మీ తనువులను వంపి తట్టెడు మట్టి తవ్వి పోసినోళ్ళారా? మా తెలంగాణ కోసం మీ మోతబారిగాళ్ళు ఎప్పుడన్నా మూటగొట్టి ఓ బొక్కెన నీళ్లు బారిచ్చినోళ్ళారా? ఎవర్రా మీరు? తెలంగాణ మా జాగిరే, బరాబర్ మా జాగిరే. బతకనీకొచ్చి మమ్మల్ని బానిసలంటే పడనీకి మీ లెక్క మేమేమన్నా ఉడుకుడుకు ఉచ్చదాగేటోళ్ళమారా? మా అవ్వల సత్తువ సన్బాలు తాగినోళ్ళం. మీ లెక్క పెండను పెరుగన్నమని తినేటోళ్ళమారా? గొడ్డు కట్టపు గొడ్డు కారం తినేటోళ్ళం. మీరిక్కడ నూకలు నూరిపోత్తంటే బుక్కుకుంటా మీ గజ్జలల్ల గదివలు పెట్టేటోళ్ళను మిమ్మల్ని తోలు తీసి అట్టి తునకలు లెక్క ఆరిసేసి ఊరూరా తిప్పి ఉత్తరం దిక్కు పంపుడే. జాగ్రత్త బిడ్డలారా, రోజులు దగ్గరలోనే ఉన్నాయి. తెలంగాణ బరాబర్ మా జాగిరే. జై భీమ్, జై భీమ్, జై తెలంగాణ. ఎవర్రా మీరు? మా తెలంగాణ కోసం మీ మందపు తోళ్ళ మీద ఎన్ని దెబ్బల మరకలు ఉన్నాయో చూపియండ్రా. మా తెలంగాణ కోసం మీ తనువులను వంపి తట్టెడు మట్టి తవ్వి పోసినోళ్ళారా? మా తెలంగాణ కోసం మీ మోతబారిగాళ్ళు ఎప్పుడన్నా మూటగొట్టి ఓ బొక్కెన నీళ్లు బారిచ్చినోళ్ళారా? ఎవర్రా మీరు? తెలంగాణ మా జాగిరే, బరాబర్ మా జాగిరే. బతకనీకొచ్చి మమ్మల్ని బానిసలంటే పడనీకి మీ లెక్క మేమేమన్నా ఉడుకుడుకు ఉచ్చదాగేటోళ్ళమారా? మా అవ్వల సత్తువ సన్బాలు తాగినోళ్ళం. మీ లెక్క పెండను పెరుగన్నమని తినేటోళ్ళమారా? గొడ్డు కట్టపు గొడ్డు కారం తినేటోళ్ళం. మీరిక్కడ నూకలు నూరిపోత్తంటే బుక్కుకుంటా మీ గజ్జలల్ల గదివలు పెట్టేటోళ్ళను మిమ్మల్ని తోలు తీసి అట్టి తునకలు లెక్క ఆరిసేసి ఊరూరా తిప్పి ఉత్తరం దిక్కు పంపుడే. జాగ్రత్త బిడ్డలారా, రోజులు దగ్గరలోనే ఉన్నాయి. తెలంగాణ బరాబర్ మా జాగిరే. జై భీమ్.